ఈ నెల 14న కాకినాడ జిల్లా చిత్రాడలో నిర్వహించనున్న జనసేన ఆవిర్భావ సభకు జయకేతనంగా నామకరణం చేసినట్టు ఆ పార్టీ PAC chairman, మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఈ మేరకు సభ గోడపత్రికను ఆవిష్కరించారు. ఆంధ్రుల చరిత్ర, సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా సభా కార్యక్రమాలు ఉంటాయన్నారు. మహనీయుల గొప్పతనాన్ని చాటి చెప్పేలా సభకు మూడు ద్వారాలు ఏర్పాటు చేశామని, వాటికి శ్రీ రాజ సూర్యారావు బహదూర్, డొక్కా సీతమ్మ, మల్లాడి సత్యలింగ నాయకర్ పేర్లు పెట్టినట్టు తెలిపారు.
పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో జరుపుకుపోతున్న ఈ సందర్భంలో ప్రతిరోజు సమిష్టిగా మా నాయకులందరూ కూడా అద్భుతమైన ఏర్పాట్లు, రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే మా నాయకులు, జన సైనికులు, వీర మహిళల కోసం ప్రత్యేకంగా చిరస్థాయిగా ఇటువంటి కార్యక్రమం ఉండిపోవాలనే తపనతోటి రాత్రింబవళ్ళు అందరూ కృషి చేస్తూ ఉన్నారు. పార్టీ ఆవిర్భావ సభ ఎక్కడ నిర్వహించినా కూడా స్థానికంగా ఉన్న చరిత్ర, సంస్కృతి, అదేవిధంగా ఈ ప్రాంతానికి ఎంతో త్యాగాలు చేసి ఆదర్శవంతంగా నిలబడిన మహానుభావుల్ని తలుచుకునే విధంగా ఎప్పుడు కూడా మేము గుర్తుండే విధంగా కార్యక్రమాలు ఎప్పుడు చేసుకుంటాం. 3 ముఖద్వారాలు గుర్తించి శ్రీ రాజసూర్యారావు బహదూర్ ద్వారం ఒకటి, రెండో ద్వారం శ్రీమతి డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోటి నామకరణం జరిగింది. మూడోది వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎంతో దాతలుగా నిలబడి అద్భుతమైన కార్యక్రమాలు చేసిన శ్రీ మల్లాది సత్యలింగ నాయకర్ గారి పేరు పైన ఒక ద్వారం.